ఈ నెల 22న రామ మందిర ప్రారంభోత్సవం జరగనుంది. ఈ సందర్భంలో దేశ విదేశాలలో ఉన్న రామభక్తులు అయోధ్య తరలి వస్తున్నారు. ఈ తరుణంలో రామజన్మభూమి అయిన అయోధ్యలో బాలరాముడు తన ఇంట్లో కొలువుదీరే సమయంలో ఈ కలియుగ శబరి 32 ఏళ్ల నాటి మౌనవ్రతాన్ని రామనామంతో వీడనుంది. వివరాల్లోకి వెళ్తే జార్ఖండ్లోని ధన్బాద్కు చెందిన సరస్వతీదేవిని స్థానికులు మౌనమాత అని పిలుస్తారు. 1992వ సంవత్సరంలో అయోధ్యలో కరసేవ సమయంలో బాబ్రీ మసీదు కూల్చివేసిన రోజు ఆమె తాను అయోధ్యలో రామమందిర నిర్మాణం రోజు మాత్రమే తిరిగి మాట్లాడతానంటూ గంభీరమైన ప్రతిజ్ఞ చేశారు. గత 32 ఏళ్లుగా ఆమె మౌనాన్ని పాటిస్తూనే ఉంది. మరి కొన్ని రోజుల్లో ఆమె కల నెరవేరబోతోంది. జనవరి 22న రామమందిర ప్రతిష్టాపన రోజు తను ప్రతిజ్ఞను ముగించుకోనుంది. గత 32 ఏళ్లగా మౌనాన్ని పాటించిన సరస్వతీదేవి రామమందిర ప్రాణప్రతిష్టాపన రోజు రామనామం జపించి తన ప్రతిజ్ఞను ముగియనుంది. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe Temple Diaries.